హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి సంగతులు? నేనైతే చాలా బాగున్నాను. <clears throat> బాగున్నాను అని చెప్తున్నాను కానీ ఏం బాగాలేదు. ఏం బాగాలేదు అంటే కొంత పర్వాలేదు, కొంత పర్వాలేదు అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. అందరూ బాగున్నారంటే బాగున్నామనే చెప్తాం. ఏం బాగుంటాం చెప్పండి? ఫైనాన్షియల్గా బాగుంది లేదు, వృత్తిపరంగా ఏదో కొంచెం ఏదో నడుస్తుంది తప్ప అంతగా ఏం లేదు. సరే, పై పైకి అందరికీ బాగున్నామని చెప్తాం అనుకోండి, అది వేరే విషయం. ఎట్లా ఉంది ప్రాక్టీస్, ఎలా ఉంది, ఎప్పుడు ప్రాక్టీసే. ఈ ప్రాక్టీస్ గురించి మాట్లాడుతూ ఉంటే సరిపోతుంది. మన ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్, ఇది తప్ప వేరే విషయాలు ఏమీ మన దగ్గర లేవు. అంటే ఉంటాయి, ఉంటేనేమో మాకు అవి కావాలంటారు. అవి ఏమైనా చేసి పెడితేనేమో, మిమిక్రీ చేసి పెడితేనేమో అవి ఎవరు చూడరు. చూడట్లేదు కదా అంటే చూడాలంటే బూతులు చేయాలి, బూతులు లేకపోతే ఇప్పుడు నడవట్లేదు. ఏం చేయమంటారు, ఏం చేయమంటారు చెప్పండి? అంటే మనం ఒక పద్ధతిగా వెళితే పద్ధతిగానే ఉంటుంది. జనాలందరూ ఎక్కువ మంది చాలా ఫాస్ట్గా ఉన్నారు ఇప్పుడున్న ప్రపంచంలో. ఏంటంటే ఎలా వ్యూస్ వస్తాయి? ఏదన్నా అమ్యామ్యం వ్యవహారాలు, విషయాలు అటువంటి వాటి గురించి చెప్తేనో, అటువంటివి చూపిస్తేనో ఏంటి వాటికి సంబంధించి చూస్తారు తప్ప జనాలు ఎలా తయారైపోయారంటే మంచి అనేది చాలా తగ్గిపోయింది, చెడుని ఎక్కువగా చూస్తున్నారు. ఇంక మన మిమిక్రీ గురించి అంటే ఏదో చూసి ఎంటర్టైన్ అయ్యి విని బాగుంది అనుకుంటారు తప్ప నేర్చుకోవాలనే ఆలోచన ఎవరికి ఉండదు. ఎంజాయ్ చేస్తారు మిమిక్రీ విని అంతవరకు. రీల్ కనిపించిందంటే, వీడియో కనిపించిందంటే, ఏదైనా ఎంటర్టైన్ అయ్యారంటే చూస్తారు, అంతకు మించి ఏం లేదు. మనం టిప్స్ చెప్పినందువల్ల చూసేవాళ్ళు, వినేవాళ్ళు, నేర్చుకునేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో దీనివల్ల మన ఛానల్ రీచ్ వెళ్ళదు. రీచ్ వెళ్ళనప్పుడు ఆటోమేటిక్గా ఒక ఏమంటారు అది, ఒక నిరాశ ఏదో వస్తుంది. సో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అయినా సరే ఏదో అప్పుడప్పుడు నేను అవే పెడుతున్నా, మిమిక్రీకి సంబంధించే పెడుతున్నా. మధ్య మధ్యలో ఏదో ఒక సోది కొడుతూ ఉంటా. నా మనస్తత్వం కూడా, నాకు కూడా ఏదో ఏదో చెప్పాలని ఉంటుంది కదా, అవి కూడా చెప్తూ ఉంటాం. మన ఛానలే కదా ఇది, బయట వాళ్ళ ఛానల్, వేరే వాళ్ళ ఛానల్లో కాదు కదా పెట్టేది. నేను ఎలా ఉన్నాను అనేది మిమిక్రీ చెప్తే, మిమిక్రీ పరంగానే చూస్తే నా గురించి మీకు పూర్తిగా తెలియదు. ప్రతి విషయం నేను, నాకు ఏదంటే ఇంట్రెస్ట్, ఏం చేయాలి, ఏ విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను, అవన్నీ కూడా చెప్తేనే కదా నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సరేలే, అయినా అంతే అంతే. సరే, అందరూ అయితే బాగుండాలని కోరుకుంటున్నా. ఏదేదో మాట్లాడేస్తూ ఉంటా నేను అప్పుడప్పుడు, భరించండి, ఓకేనా? ఉంటా.